హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సంక్రాంతి పండుగ అయితే అందరూ చాలా బాగా జరుపుకునే ఉంటారు కదండి. ఇంకా మా ఇంట్లో సంక్రాంతి పండుగ అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది కనుక పండగ అంటూ ఏం చేయలేదు. తర్వాత అమ్ము బర్త్డే ఉన్నింది కనుక పుట్టినరోజు సెలబ్రేషన్స్ మా ఇంట్లో ఎలా జరిపాము, తర్వాత అమ్ముకు మేమేం గిఫ్ట్ ఇచ్చాము అనేది ఇవాళ వీడియోలో ఉంటుంది. ఇంకా అంతేకాకుండా మగ్గం వర్క్ బ్లౌజులు అంటే మనందరికీ ఇష్టంగా ఉంటుంది కదండి. మా బాబుగారి కొడుకు పెళ్లి దగ్గరలోనే ఉందన్నమాట. ఇంకా పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయి అందుకని మాకు షాపింగ్ కూడా స్టార్ట్ అయింది. తర్వాత అమ్ము కోసం లెహంగా అన్ని షాపింగ్ చేసాము. షాపింగ్ వ్లాగ్ అంతా కూడా ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. హాయ్ అండి, welcome back to our channel Maa inti harivillu. ఎలా ఉన్నారు మీ అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని దేవుళ్ళందరినీ కోరుకుంటూ ఇంకా మీ అందరికీ స్పెషల్గా thanks తెలుపుకుంటున్నానండి నా తరపున, అమ్ము తరపున. ఎందుకంటే అమ్ము పుట్టినరోజు అనేసరికి సొంతం కూతురి బర్త్డే అయితే ఎలా విషెస్ చెప్తారో అంతే అభిమానంతో అంతే ప్రేమతో మీ అందరూ తనకు బ్లెస్సింగ్స్ ఇచ్చినందుకు నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అంతేకాకుండా తను ఎంతో అదృష్టం చేసుకుంది, నేను కూడా ఎంతో అదృష్టం చేసుకున్నాను అనుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి స్పెషల్గా thanks తెలుపుకుంటూ ఇంకా ఈ వ్లాగ్ అయితే అమ్ము బర్త్డే రోజు వ్లాగ్ అండి. కనుమ పండుగ రోజు కనుక ఇంట్లో ముక్క ఖచ్చితంగా ఉండాలి కనుక మధ్యాహ్నానికి లంచ్కి వచ్చేసి ఇదిగోండి సింపుల్గా ఇలా పలావ్ చేశాను. తర్వాత నాటుకోడి పులుసు చేశానండి. మీ ఇంట్లో కనుమ పండుగ రోజు ఏమేమి వంటలు ప్రిపేర్ చేశాను తప్పకుండా కామెంట్ చేయండి. పలావులకి సింపుల్గా అలా మనము మసాలాలు తక్కువతో పలావు, అలాగనే ఇలా నాటుకోడి పులుసు అద్భుతమైన టేస్ట్తో ఉంటుంది. ఇంకా రైతా ప్రిపేర్ చేయాలి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అమ్ము పుట్టినరోజు సందర్భంగా సినిమాకి వెళ్తున్నాము. సినిమా నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ రైతా ప్రిపేర్ చేయొచ్చు కదా అనేసి కిచెన్ కౌంటర్ అంతా నీట్గా క్లీన్ చేసి పెట్టేశాను. ఇవాళ అయితే సినిమాకు మా అత్తను కూడా తీసుకెళ్తున్నానండి. ఫ్యామిలీ సినిమా అనమాట. మీరు చాలామంది చూసే ఉంటారు, ఇప్పటికే గెస్ట్ చేసే ఉంటారు కదండి. సినిమా పేరు వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం.
<laughs> సినిమా అయితే చాలా బాగుంది.
అసలుకి వెంకటేష్ గారి సినిమా, వెంకటేష్ గారి సినిమా అనుకున్నాం కానీ సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నామని నేను కూడా అసలు నాకు కూడా తెలియదు.
నేను ఎంతసేపు సంక్రాంతికి వస్తున్నామంటే సినిమా పేరు చెప్పే సంక్రాంతికి వస్తున్నాం అంటావు ఏంది, సినిమా పేరు చెప్పు అంటుంది. సినిమా పేరే సంక్రాంతికి వస్తున్నాం అని చెప్పా.
అసలుగా అత్త ఎప్పుడో మా పెళ్ళైన కొత్తలో ఒక్క సినిమానేమో చూసిందండి. తర్వాత సినిమాలు అంటూ అత్తయ్యకి తెలియదు, ఎక్కువసేపు కూర్చోలేదు కదా అన్నట్టుగా మేము కూడా సందర్భం రాలేదన్నమాట. ఫ్యామిలీతో ఇలా అత్తయ్యతో కలిసి సినిమాకి వెళ్ళాలి అనే సందర్భం రాలేదు. ఇప్పుడు ఎలాగో అత్తయ్య ఇంట్లో ఉంది కదా, మళ్ళీ ఒక్కదాన్ని వదిలిపెట్టేసి వెళ్ళడం ఎందుకు, ఎలాగో ఫ్యామిలీ సినిమా సర్లే మాతో పాటు కాసేపు కూర్చున్నా కొంచెంసేపు అట్లా నిలబడుకొని ఎట్నో అట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు కదా అనేసి అత్తయ్యతో పాటు మేము కూడా సినిమాకి అయితే బయలుదేరాం.
ఇంట్లో అయితే టీవీ చాలా ఇష్టంగా చూస్తుంది.
చూస్తా.
అదే చెప్పిన జేజీ ఏముండదు, మన ఇంట్లో టీవీలానే అక్కడ పెద్ద ఉంటుంది స్క్రీన్, అట్లా చూడాలి అంటే చూస్తలేమ్మా చూస్తలేమ్మా అంటుంది.
సినిమా అప్పుడప్పుడే రిలీజ్ అయింది కదండి, ఎక్కువగా రష్ ఉంటారని చెప్పేసి బుక్ my షోలోనే బుక్ చేశారు. మామూలుగా అయితే 2:30 సినిమాకి మ్యాట్నింగ్ బుక్ చేయండి మా అంటే మార్నింగే బుక్ చేశారు. నాకైతే ఎంత పని ఉన్నదో హడావిడి హడావిడి అనమాట.
ఇంకా ఎప్పుడు మేము సినిమాకి వెళ్ళినా కూడా పేర్లు అన్నీ అయిపోయి ఇంట్రో అంతా అయిపోయి ఉంటుంది. కానీ ఇవాళ మా అదృష్టమో ఏమో తొందరగా పెందలాడే వెళ్ళడం వల్లనేమో సినిమా స్టార్ట్ కాకముందే వచ్చేసాము.
విక్టరీ వెంకటేష్ గారు చాలా బాగా యాక్టింగ్ చేశారు.
ఎంత కామెడీ అసలు, మాకు చాలా ఇష్టం అండి. ఫ్యామిలీ స్టోరీస్ అంటే ఎక్కువగా ఇష్టపడుతుంటాము. ఎప్పుడు సినిమా హాల్కి వెళ్ళినా కూడా అంత రష్ అనిపించరు, కానీ ఈసారి మాత్రము అందరూ ఫ్యామిలీ ఆడియన్స్ వచ్చారండి.
నేను ఇక్కడ మా జేజీని అడుగుతున్నాను, హాఫ్ సినిమా అయిపోయింది జేజీ అర్థమైందా నీకు, బాగుందా అంటే, బాగుందిలే అర్థమైంది అంటుంది.
ఇంతగా పిల్లలు ఫ్యామిలీలతో వచ్చిన అందరినీ చూస్తుంటే మనసుకు హ్యాపీగా అనిపిస్తుంది. థియేటర్స్ అంటూ ఇంత ఫుల్గా ఉండడం ఈ మధ్య కాలంలో చూడడం తక్కువ.
అవును, మనం వెళ్ళిన టైంకి అయితే అసలుకే తక్కువ.
ఇదిగోండి నేను, అమ్ము, అత్తయ్య, మనవడు మనవరాలు మధ్యాహ్నం అత్తయ్యకి వచ్చింది. ఇటువైపు నేను, మా వారు. ఇంకా మధ్యాహ్నానికి వచ్చేసి ఇదిగోండి ఎట్లాగో ఇంట్లో పలావు చికెన్ ఉంది కనుక ఓన్లీ పెప్సీ అలాగని ఇలా రింగ్స్ తీసుకునేసి లైట్గా అలా స్నాక్స్.
అంతే. ఇంకా సినిమా అయిపోయింది, సినిమా సూపర్గా ఉంది, బాగా ఎంజాయ్ చేసినాం.
మీరు ఎంతమంది సినిమా చూసేసి తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి కామెడీ సినిమాలు బాగుంటాయి అన్నమాట. కాసేపు హ్యాపీగా ఎలాంటి టెన్షన్స్ ఉన్నా పక్కన పెట్టేసి నవ్వుకోవడమే కదా మనకి ఎంజాయ్మెంట్ అంటే. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. భోంచేయాలి కదా, టైం వచ్చేసి 2:40 దాటింది. అందుకని రైతా ప్రిపేర్ చేస్తున్నాను. అసలు సినిమా హాల్లో ఎంతమంది మన సబ్స్క్రైబర్స్ కలిసారంటండి, దగ్గరకు వచ్చి మాట్లాడలేదు కానండి, వాళ్ళు ముసిముసులు నవ్వులు నవ్వుకుంటూ అదిగోండి మా ఇంటి harivillu లక్ష్మి అని వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటుంటే నేను కూడా నవ్వానండి.
<chuckles> అవును. <chuckles>
ఎందుకంటే ఫుల్ రద్దీగా ఉంది అసలు, కార్లు, బైక్లు, పార్కింగ్ చోట కూడా అసలు తిరిగేదానికి కూడా వీలు లేదనమాట.
ప్లేస్ లేదు. పండగ అయిపోయిన రోజే కదా, నెక్స్ట్ డే కాబట్టి.
మరుసటి రోజే కనుక ఎంత ఫుల్ రద్దీగా ఉన్నా కూడా వాళ్ళందరూ నేను చూస్తూనే ఉన్నాను, గమనిస్తూనే ఉన్నాను. చాలామంది చూసేది వాళ్ళకి వాళ్ళు వాళ్ళ హస్బెండ్స్తో పిల్లలతో అదిగోండ్రా మా ఇంటి harivillu లక్ష్మి గారు అని చెప్తుంటే
కొంతమంది మా ఇంటి harivillu లక్ష్మి గారు కదా అని వచ్చి మాట్లాడినారులే.
చాలా హ్యాపీగా అనిపించిందండి. అలా చూడగానే కనుక్కొని ఒకవేళ నాతో మాట్లాడకపోయినా కానీ వాళ్ళు నవ్వుతూ చెప్తున్నా కూడా నాకు అదొక సంతోషంగా అనిపించింది. ఎక్కడైనా నేను కనిపిస్తే ఖచ్చితంగా వచ్చి నన్ను పలకరించి మాట్లాడితే నాకు ఇంకా ఎక్కువ రెట్టింపు ఆనందం ఉంటుంది కదా అనిపించిందండి. ఇంకా తర్వాత రైతా అయితే సింపుల్గా ఇదిగోండి ఆనియన్స్ కొన్ని పచ్చిమిర్చి ఇలా కట్ చేసి కొంచెం సాల్ట్ వేసేసి మిక్స్ చేశాను. మరీ గట్టి పెరుగు కాకుండా ఇలా ఉంటేనే పిల్లలు ఇష్టపడతారండి. పలావ్ కానీ బిర్యానీ ఏదున్నా ఖచ్చితంగా రైతా అంటేనే ఇష్టము.
ఇంకా భోజనం చేసేసాక ఈవినింగ్ టైంలో ప్రతి ఇయర్ అందరూ కేక్ కట్ చేస్తారేమో, నేను మాత్రం భక్ష్యం కట్ చేస్తాను. <chuckles>
ఎందుకంటే ప్రతి సంవత్సరము నిండు పండగ రోజు జనవరి 14th, జనవరి 15th తన బర్త్డే అయితే అదే రోజే నిండు పండగ అనేది వచ్చేదండి. కేక్ కట్ చేయడం కూడా అంతగా ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. అందుకని బచ్చమే స్వీట్గా తనకు తినిపించేసి ఆశీర్వాదాలు ఇచ్చేవాళ్ళము. ఈ సంవత్సరం అన్నా కేక్ కట్ చేయము అంటే వాళ్ళ అబ్బా లేడు కదండి, అందుకనేసి తనైతే ఇష్టపడలేదన్నమాట. అందుకని ఇంకా ఓన్లీ స్వీట్గా ఇదిగోండి ముందు రోజు చేసిన ముద్ద భక్షాలు ఉన్నాయన్నమాట, అవే తీసి కొంచెంగా వేడి చేసి ఫస్ట్ అమ్ముకు స్వీట్ తినిపించేసేసి తర్వాత తనకు ఆశీర్వాదాలు ఇవ్వాలి.
చాలా టేస్టీగా ఉంది భక్ష్యం మాత్రం. మా అమ్మ ప్రతి ఇయర్ చేస్తారు కదా, నాకు భలే ఇష్టం భక్షాలంటే.
మాకైతే పండగ లేదు కానీ అండి, పిల్లలు కొంచెమన్నా పండగ పూట అంటే పూజ అంటే మామూలు నార్మల్‌గా పూజ చేశాను కానీ ప్రసాదాలందు దేవుళ్ళకి పెట్టకూడదు కదా! కనీసం పిల్లలన్నా ఇష్టంగా తింటారు కదా! భక్షాలు అందరూ చేస్తుంటారు కదా! అని చెప్పేసి ఎక్కువ అయితే ప్రిపేర్ చేయలేదండి. ఒక 7, 8 భక్షాల వరకు ఇదిగోండి ముద్ద భక్షాలు చేశాను. ఒక పావు కేజీ పిండి వేసి.
మళ్ళీ స్వీట్స్ ఎందుకు చేసుకున్నారు ఇట్లా మాత్రం అనకండి. <chuckles>
ఎందుకంటే స్వీట్స్ అనేది నార్మల్‌గా కామన్‌గా మనం చేస్తూనే ఉంటాం కదండీ. మామయ్యని గుర్తు చేసుకుంటూ అమ్మో అయితే చాలా బాధపడింది. పోయిన సంవత్సరము ఊర్లోనే ఈ పండగనే చేశాము. మామయ్యతో కలిసేసి కూర్చొనేసి కేక్ అంటూ చాలా సంవత్సరాల క్రితం నుంచి కేక్ కట్ చేయడం అంటూ లేదులేండి.
అవును.
పిల్లలు అంతగా ఇష్టపడరనమాట. ఏం కేక్లేమ్మా మేమేమైనా చిన్నపిల్లలమా అంటారు బాబు కానీ, అమ్ము కానీ. మా మ్యారేజ్ యానివర్సరీకి కూడా ఎప్పుడన్నా వాళ్ళ ఇష్టంతో ఎప్పుడన్నా కట్ చేయాల్సిందే కానీ, మా బర్త్‌డేలు కానీ లేకుంటే ఏవి కానీ అంత ఇంట్రెస్ట్‌గా చేసుకోవాలి అనేదైతే ఉండదండి.
జస్ట్ ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేసి హ్యాపీగా ఆ రోజంతా రిలాక్స్.
అదే. అంతే. ఇదిగో అమ్మకు ఇలా భక్ష్యమే స్వీట్‌గా తినిపించేసి నేనైతే బ్లెస్సింగ్స్ ఇచ్చాను. తర్వాత వాళ్ళ నాన్నతో, వాళ్ళ నానమ్మతో అందరితో బ్లెస్సింగ్స్ తీసుకుంది. ఇంకా ఈ వీడియో వచ్చేసి నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఇంకా ఈవినింగ్ అంటూ కేక్ అంత ఏం కట్ చేయలేదు కనుక నేను వీడియో అంటూ ఏం క్లిప్స్ షేర్ చేయట్లేదు, తీయలేదు కూడా. ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి మీకు చెప్పాను కదండి ఇంట్రోలోనే ఇలా మా బావగారి కొడుకు పెళ్ళి ఉంది, అందుకని పెళ్లి పనులు అయితే అక్కడ స్టార్ట్ అయిపోయాయి. మేము కూడా కొంచెం అమ్ము చెల్లెలు అవుతుంది, సొంతం చెల్లెలే అనమాట. అందుకనేసి అమ్ము కూడా కొంచెం పట్టు చీరని తీసుకున్నాను. ఎప్పుడో మీకు వీడియోలో కూడా షేర్ చేశాను చూడండి, దగ్గర దగ్గర 10-15 డేస్ బ్యాక్ అనుకుంటాను. ఇట్లా
ఆ శారీ గురించి చాలా మంది అడిగారు.
చౌడేశ్వరి సిల్క్స్లో అమ్మ కోసం శారీ తీసుకున్నాను. ఆ చీర అయితే అలాగనే ఉందండి. పెళ్ళేమో దగ్గర పడుతుంది, ఊరికి వెళ్ళడము అలా రావడము లేట్ అయింది. మగ్గం వర్క్ బ్లౌజులు అంటే కొంచెం లేట్ అయితే కదా అని చెప్పి మాకు తెలిసిన చోటనే కనుక తొందరగానే ఇస్తాను అక్క అన్నాడు కనుక అక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఈ శారీ వచ్చేసి నా కోసం తీసుకున్నానండి, ప్యూర్ మైసూర్ సిల్క్ శారీ. ఇలాంటి మైసూర్ సిల్క్ శారీస్ అంటే ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. మైసూర్కి వెళ్ళినా కూడా టైం లేదనమాట అప్పుడు. అట్లనే ఊటీకి వెళ్ళాలి కదా అని తొందర తొందరలో అలాగనే వెళ్ళొచ్చాం కానీ అక్కడ కూడా తీసుకోవడానికి వీలు అవ్వలేదు. ఈ శారీ వచ్చేసి నేను సావిత్రి సిల్క్స్లో తీసుకున్నాను. ఆల్మోస్ట్గా మీ అందరికీ సావిత్రి సిల్క్స్ తెలుసు కదండి. ఇదేం కొలాబరేషన్ వీడియో కాదండి, నేను సొంత డబ్బులు పెట్టేసి తీసుకున్నాను. కాస్ట్ వచ్చేసి 6500 పడిందండి ఆ చీర మాత్రము. ఆన్లైన్లోనే తీసుకున్నాను చూడండి. మీరు చాలామంది చూసే ఉంటారు, వాళ్ళకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది. ఈ చీర వచ్చేసి నేను చౌడేశ్వర్లోనే తీసుకున్నానండి నా కోసము.
ఈ శారీ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్.
ఇది లైట్ కలర్ అనమాట, కొంచెం సిల్వర్ అలాగనే ఎల్లో ఇట్లా వచ్చేసి రౌండ్గా డిజైన్ అనేది వచ్చింది. సింపుల్గా ఉంది, మంచి క్లాసిక్గా కనిపిస్తుంది. మనకైనా రేపు పొద్దున పాపకైనా పనికొస్తుంది కదా అనేసి తీసుకున్నానండి. ఆ శారీ చౌడేశ్వర్లో తీసుకున్నాను. ఇది అమ్ము అయితే తనకు నచ్చి తీసుకుందండి. నాకైతే అంత ఇష్టపడలేదనమాట. ఇంత లైట్ కలరు ఏం బాగుంటుంది అమ్ము అన్నా కూడా లేదు నాకు బాగుంటుందమ్మా, నాకు నచ్చింది నచ్చింది అని చెప్పి తీసుకుంది.
అది అమ్మకి నచ్చలేదు, డాడీకి నచ్చలేదు.
ఇలా పింక్ బార్డర్ వచ్చేసి పింక్ కలరే కాంట్రాస్ట్గా బ్లౌజ్ అనేది వచ్చిందండి.
తనకు నచ్చి తీసుకుంది, సరేలే అనేసి.
ఎప్పటికైనా ఉంటాదిలే బావుంది అనిపించింది.
అది.
లైట్ కలర్స్ ఏం లేవు అంతా.
మేము ఇట్లా పట్టు చీరలు చౌడేశ్వరికని కాదు, ఎక్కడికి వెళ్ళినా కూడా పట్టు చీరలు అంటూ ఒకటేసారి 1, 2, 3 తీసుకుంటామండి. మళ్ళీ మళ్ళీ వెళ్ళేదంటూ ఉండదు అనమాట. సంవత్సరము 2 ఏళ్ళకి ఒకసారి అలా తీసుకునేదన్నమాట.
అంతే. హ్మ్.
ఈ శారీ నేను నచ్చి అమ్ము కోసం తీసుకున్నానండి. అమ్ము నచ్చిన చీర బాగుందా, ఈ శారీ బాగుందా తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే అమ్ముకు ఈ కలరే బాగుంటుంది కదా అనేసి తీసుకున్నాను. ఇప్పుడైతే తనకు నచ్చిన చీరకైతే నేను బ్లౌజ్ ఉంది ఏం స్టిచ్చింగ్ చేయించట్లేదండి. ఇప్పుడు నేను చూపించాను కదండి మెరూన్ కలర్, అలాగనే కొంచెం గ్రేయిష్ కలర్లో బార్డర్ వచ్చింది కదా, ఈ చీరకు మగ్గం వర్క్ వేయించాలి.
అవును. ఆ శారీనే ఇంక సర్లే నువ్వు చెప్తున్నావు కదా! దీనికే ఎళ్తాను. ఎందుకు నేను సాహసం చేయాలనుకోవట్లేదు.
<laughs>
మళ్ళీ బాలేకపోతే మళ్ళీ తిడతావు అనేసి.
ఆ లైట్ కలర్ మీద చీరకి నిదానంగా ఎప్పుడన్నా కానీ అవసరం పడినప్పుడు, సమయం సందర్భం అన్నప్పుడు అప్పుడు వర్క్ వేయించవచ్చు కదా అనేసి ఆ చీర అయితే తీసుకెళ్ళట్లేదు. ఇంకా ఈ చీరలు తర్వాత మైసూర్ సిల్క్ శారీ మీద కూడా బ్లౌజ్ అనేది చూడాలండి, వేరేది కాంట్రాస్ట్గా కానీ ఏదైనా డిజైన్ వచ్చినా చూడొచ్చు అనేసి టౌన్లోకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి ఫ్యాషన్ is boutique అని మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుందండి. మా అక్క కూతురు పెళ్ళప్పుడు కూడా మగ్గం వర్క్ బ్లౌజులన్నీ ఇక్కడనే స్టిచ్చింగ్ చేయొచ్చు అనేసి ఒక వీడియో కూడా షేర్ చేశాను. తర్వాత ఆల్మోస్ట్గా నా దగ్గర ఉన్న మగ్గం వర్క్ బ్లౌజులన్నీ కూడా ఇక్కడనే అండి స్టిచ్చింగ్ చేయించింది. వర్క్ వీళ్ళే వస్తారు, అంతేకాకుండా స్టిచ్చింగ్ కూడా వీళ్ళే చేస్తారండి. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా మగ్గం వర్క్ బ్లౌజులనే కాకుండా కంప్యూటర్ వర్క్, అదే మిషన్ వర్క్, మిషన్ ఎంబ్రాయిడరీ అన్నీ కూడా చాలా నీట్గా స్టిచ్చింగ్ చేయడం బాగుంటుంది. అంతేకా వర్క్ కూడా చాలా బాగుంటుందండి. ఈ బ్లౌజ్ చూడండి, ఈ వర్క్తో ఉన్న బ్లౌజ్ నా దగ్గర ఉంది. ఎంతమంది గుర్తుపట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మిషన్ వర్క్ అంటండి,
మనకు వెంటనే డిఫరెన్స్ తెలిసిపోతది.
తెలిసిపోతుంది. మిషన్ వర్క్ అయితే కనుక విత్ ఇన్ 1-2 డేస్ లోపల ఇస్తారేమో, నాకైతే ఐడియా లేదు. నేను ఇంతవరకు మిషన్ వర్క్ బ్లౌజులు ఎప్పుడూ నేను స్టిచ్చింగ్ చేయించుకోలేదు.
స్టిచ్చింగ్ చేయించుకోలే. హ్మ్.
అన్నీ మగ్గం వర్క్వే. మగ్గం వర్క్ అంటే హ్యాండ్ వర్క్, మిషన్ వర్క్ అంటే మిషన్తో చేసిన work, Computer work.
Computer work.
ఇంకా అమ్ము బ్లౌజ్ కోసం అనేసి ఎన్నో మేము పింట్రెస్టా ఏమంటారు దాన్ని,
ఆ! పింట్రెస్ట్ యాప్‌లో.
ఎన్ని వర్క్ బ్లౌజులు చూసామోనండి. అసలు నేనే ఎంతో నయం అనిపించిందండి. నేను ఎన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేయించుకున్నా కూడా వర్క్వి వెంటనే నేను సెలెక్ట్ చేసుకుంటాను. కానీ ఈ కాలం పిల్లలు ఉన్నారు చూడండి, ఒక్క బ్లౌజు ఒక్క వర్క్ కూడా నచ్చరండి. ఎంతసేపు దగ్గర దగ్గర గంటన్నర సేపు నిలబడుకునేసి చూసి అసలుకి.
అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి గదా!
ఇప్పుడు ఇన్ని వచ్చినాయి ఆప్షన్స్, అప్పుడు అంత లేవు.
ఇప్పుడు ఇది జూడండి, ఇది సెట్ అయితదనిపించింది. కానీ మళ్ళీ ఏమనిపించింది, ఇంత ఫుల్ వర్క్ ఇప్పుడు ఏంటి నా పెళ్ళా ఏంటి? మా అన్న పెళ్ళే గదా!
<laughs>
ఎందుకింత వర్క్ అని నేను వద్దని. అమ్మేమో వద్దు లేదు అదే ఏపిచ్చుకో అని అమ్మ.
అంటే పిల్లలకి చాలా బాగుంటుంది కదండి హెవీ వర్క్. వేస్తా వేస్తా సింపుల్గా ఎందుకు అమ్ము అని నేను, తనేమో అంత హెవీ వర్క్ నాకు వద్దు అనేసి. కొన్ని వర్కులు చాలా బాగా అనిపిస్తాయి కానీ మనకు సెట్ అవ్వవు.
అంత సెట్ అవ్వవు. నేను లాస్ట్‌కి ఇది సెలెక్ట్ చేశాను.
ఇప్పుడు సేమ్ ఇదే వర్కే మళ్ళా నెక్కుకొచ్చి చెప్పినట్టు కట్ వచ్చేటట్టు చూసుకో నువ్వు.
ఎందుకంటే హ్యాండ్స్‌కి బార్డర్ గూడా పోగూడదు. అట్లా ఎందుకు ఊరికే బార్డర్ వేస్ట్ అవ్వాలి?
కరెక్ట్ వచ్చేటట్టు
అదే.
అట్లా సెలెక్ట్ చేశాను.
సేమ్ కలర్ వచ్చేటట్టు.
అది నచ్చింది. ఆ డిజైన్.
ఇది
ఇదేమి కొలాబరేషన్ వీడియో అయితే కాదండి. కావాలంటే నేను వీళ్ళది ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను చూడండి.
దీనికి పర్ఫెక్ట్ అయ్యేటట్టు ఈ కలర్కి ఈ కలర్ సెలెక్ట్ అయ్యేటట్టు ఇదైతే సెలెక్ట్ చేసుకుంది.
ఫ్యాషన్ is boutique అని ఇన్స్టాగ్రామ్ లింక్ ఇస్తాను. మీరు ఎవరైనా ఇట్లా స్టిచ్చింగ్ చేయించుకోవాలన్నా, వర్క్ వేయించుకోవాలన్నా వాళ్ళను ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి. ఇది ఎలాంటి కొలాబరేషన్ వీడియో అయితే కాదు. మేము మనీ పే చేసేసి కుట్టించుకుంటున్నాము. ఇప్పుడు కాదు, 5-6 సంవత్సరాల నుంచి కూడా కుట్టించుకుంటున్నాము.
అవును.
ఇంకా బ్లౌజుల సెలెక్షన్ అయిపోయిన తర్వాత అండి, వర్క్ బ్లౌజ్ సెలెక్షన్ అయిపోయిన తర్వాత ఇక్కడ అమ్మో శారీకి కుచ్చులు వేద్దామని చూస్తున్నానండి. నా చీరలు కూడా ఇంతకుముందు చాలా వరకు పెద్ద పెద్ద అన్ని డిజైన్స్లో కుచ్చులు వేయించాను, కానీ ఇప్పుడైతే అంత వద్దు, సింపుల్గా క్లాస్గా ఉండేటట్టుగా అనేసి చూసాము. ఇంకా శారీస్, బ్లౌజులు అన్నీ అయిపోయాక అమ్మకు ఒక లెహంగా ఓని స్క్రాచ్ అంటారా ఏమంటారు?
Outfit from scratch.
<laughs> అట్లాగా ఏందండి ఇన్స్టాగ్రామ్లో ఒక్కొక్క లెహంగా ఓని కలంకారీ అనేసి మామూలు డిజైన్లు సింపుల్గా ఉండేటివి కూడా చూస్తే 20,000 20,000 అసలు
20,000, 30,000 చెప్తున్నారు. ఒక్క 1 టైమ్, 2 టైమ్ కట్టడానికి ఇంత అసలు అవసరం లేదు.
అంత రేటా, ఊరికి అనవసరము. ఇట్లా ఏదైనా కానీ ఇది వచ్చేసి ఫ్యాషనిస్ట్ దగ్గరలోనే ఉందండి. నంది క్లాత్ ఏంది నంది
క్లాత్ సెంటరా ఏదో ఉంది.
కట్ పీస్ సెంటర్ అని ఉందండి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ క్లాత్ చాలా బాగున్నాయండి. మనకి ఏవి కావాలంటే నేనైతే అమ్ముకి ఇదిగోండి టిష్యూ అనుకుంటాను, ఇది క్రష్ టిష్యూలో చూశాను, కలంకారీలో ఉన్నాయి ఫ్యాబ్రిక్స్.
హ్మ్.
మనం ఏవి కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకునేసి దానికి ఇది బ్లౌజ్ అలాగనే లెహంగా రెండింటికి సరిపోతుంది. తర్వాత ఉండాలి అది.
మనకొక ఐడియా ఉండాల. ఐడియా ఉండి ఎళ్తే అప్పుడు మనకు అర్థమైతది. నాలాగా ఏం ఐడియా లేకుండా ఎళ్తే అక్కడ <chuckles> చాలా కష్టం.
నాకు కూడా అంత ఐడియా లేదు నిజంగా. శారీస్ చెప్పు సెలెక్షన్ ఏదైనా కానీ కలర్ కాంబినేషన్స్ అలా ఆలోచన చేస్తాను, కానీ చూసి ఒకటైతే సెలెక్ట్ చేసామండి. ఈ బ్లాక్ కూడా చూసాం, కానీ దూరం నుంచి చాలా బాగా కనిపించింది. దగ్గరకు వచ్చేసరికి ఇది ఆర్గాన్జా డిజైన్లో అలా ఉందన్నమాట ఫ్యాబ్రిక్.
అంత బాలేదు. అందుకని
ఇట్లాంటివి మన బ్లౌజెస్కి బాగుంటాయండి, పిల్లలకి లెహంగాకి అంతగా నప్పవు. ఇదిగోండి లాస్ట్కి ఇవి రెండు సెలెక్ట్ చేసాము. ఇది దుపట్టా, దుపట్టా కూడా తాన్లోనే అనమాట. మనకు 2.5 మీటర్స్ మనం అనేది కట్ చేసుకోవచ్చు. ఇంకా అక్కడ దుపట్టా, తర్వాత అమ్ముకు లెహంగా స్టిచ్చింగ్ మళ్ళీ ఇచ్చొచ్చాము. తర్వాత నేను వచ్చేసి మైసూర్ సిల్క్ శారీ తీసుకున్నా అని చెప్పాను కదండి. సిల్క్ శారీ మీదకి బ్లౌజ్ అనేది ప్లెయిన్గా రన్నింగ్లో వచ్చిందనమాట.
వాళ్ళు గూడా చాలా బావుంది మేడం. ఎక్కడ తీసుకున్నారు ఈ శారీ అని అడిగారు. <chuckles>
ఇది వచ్చేసి పోసినా అండి, కంచి పోసినా అనేది మీకు చాలా మందికి నంద్యాలలో ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది. ఏమన్నా మనకు ప్యూర్ పట్టు బ్లౌజులు కావాలి ప్లెయిన్లో అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళండి. మీకు తెలిసే ఉంటుంది, నేను ఇంతకుముందు నాకు పట్టు చీరలు పాడయ్యాయని ఒక వీడియో షేర్ చేశాను చూడండి. ఆ పట్టు చీరలు వీళ్ళ దగ్గర తీసుకునేవి అండి. ఎంత ప్యూరిటీతో ఉంటుందంటే Pure quality.
అసలెంత క్వాలిటీ. హ్మ్.
First నేను ఇప్పుడు దాకా చౌడేశ్వరి అని చెప్పాను కదండి, మీకు ఏదైనా మంచి పట్టు చీరలు తక్కువ ధరలో రావాలి అంటే పోసినాలు అండి. పట్టు చీరలనే కాదు, పట్టు బ్లౌజులు కావాలన్నా కూడా పోసిన సిల్క్ శారీస్కి వెళ్ళండి నంద్యాలలో ఉన్న వాళ్ళైతే.
ఇంకా నాకైతే అక్కడ కూడా కలర్ దొరకలేదు.
అవును. ఆ మైసూర్ సిల్క్ శారీ మీదకి ఇక్కడ దొరకదు మేడం అని చెప్పినారు వాళ్ళు.
చెప్పినారు. కానీ నేను గోల్డ్ కలర్లో ఒకటి తీసుకున్నాను అనమాట. వేరే శారీ మీదకైనా కానీ మనము వర్క్ వేయించేదానికి ఉంటుంది కదా అన్నట్టుగా తీసుకున్నాను. మీటర్ వచ్చేసి 850 పడింది.
అవును.
మనం ప్యూర్. మనం అక్కడ నీకు అదే లెహంగా ఓనికి తీసుకున్న అది మాత్రము మీటరు 480 పడిందండి.
480.
ఇంకా ఇంటికి వచ్చాము. అమ్మునేమో వర్క్ స్టార్ట్ చేసింది. నేనైతే వంట చేసి పెట్టి వెళ్ళాను కనుక ఇంక కొంచెం సేపు రిలాక్స్ అవుదామని చాలా టైం తీసుకుందండి ఆ ఇంత షాపింగ్కి. అదండి వాళ్ళ వీడియో. సంక్రాంతి పండగ స్పెషల్ మా ఇంట్లో ఏంటి, ఇంకా అమ్ము బర్త్డేకి నేనేమేమి గిఫ్ట్ ఇచ్చాను మీ అందరూ అనుకుంటూనే ఉంటారు కదండి. గిఫ్ట్ అయితే ఉంది, చేతికి అయితే రాలేదు. అది చేతికి వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను.
ఎంత పెద్ద గిఫ్ట్ అనేది అప్పుడు షేర్ చేస్తాం.
చాలా కాస్ట్లీ, చాలా పెద్ద గిఫ్ట్ ఏంటనేది మీకు ఏదైనా ఐడియా ఉంటే కంపల్సరీగా గెస్ చేసి కామెంట్ చేయండి.
<chuckles>
అదండి వాళ్ళ వీడియో. సంక్రాంతి మీ ఇంట్లో అందరూ బాగా జరుపుకొని ఉంటారు. ఎలా జరుపుకుని తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో అయితే మీ యూస్ఫుల్ అవుతుంది, అలాగే నచ్చుతుంది అనుకుంటున్నాను. ఫ్యాషన్ is boutique ఎవరన్నా మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అంతేకాకుండా మేము స్టిచ్చింగ్కి ఇచ్చిన బ్లౌజులు వచ్చిన తర్వాత కూడా వర్క్ ఎలా ఉందో తప్పకుండా మీతో షేర్ చేస్తాను. అదండి వాళ్ళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో, బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దండి. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తోనే మీ ముందుకు వస్తూ ఉంటాము. అంతవరకు సెలవు. Thank you for watching.
Once again thank you అండి అందరూ నాకు విష్ చేసినందుకు. Thank you so much. Bye అండి.
బాయ్ అండి.